Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ప్రతి డోర్ టు డోర్ టచ్ చేస్తూ ఆయన కార్యక్రమం చేసుకుంటే అనూహ్యమైన స్పందన వస్తుంది. దానికి ఎంత స్పందన వస్తుంటే ఇవాళ దానికి ప్రత్యక్ష సాక్షి నేనే.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కొదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసెదిరా, ఉప్పెన తీరుగా వస్తడురా చూసుకోండిగా. పేదల దోచిన ద్రోహులపై అగ్గై మండినవో, నెత్తురు చిందిన ఈ భూమిపై ప్రగతిని చూపినవో.
పేదల దోచిన ద్రోహులపై అగ్గై మండినవో, నెత్తురు చిందిన ఈ భూమిపై ప్రగతిని చూపినవో.
తరాల చీకటి అంతం చేసిన పున్నమి చంద్రునివో, ఇంటి బిడ్డవై వేదన తీర్చిన పేదల సూర్యునివో. ఓ మండే నిప్పుల కొలిమై రగిలిన కోగడవే నీవో, కొల్లా కపటము ఎర్రగని ప్రజలకు ప్రేమను పంచినవో. రాజు పేద భేదం చూపని గుణమే తన సొంతం, అను నిత్యం జనసేవకు అన్నా చుట్టెను శ్రీకారం.
రాజు పేద భేదం చూపని గుణమే తన సొంతం, అనునిత్యం జనసేవకు అన్నా చుట్టెను శ్రీకారం.
ధర్మమే ప్రాణం అంటడురా, ఏ ధనముకు లొంగడురా, అర్ధులా ఎత్తులు అన్నా చిత్తే చేస్తాడురా. పార్టీ భేదము చూపడురా, ప్రజలే దైవమురా, శత్రువునైనా ప్రేమించే మనసే ఉన్నదిరా. నీ సేవకు సాటెవరన్నా.
గవర్నమెంట్ చేసిన కార్యక్రమాల్ని గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు పట్టణంలో ప్రతిరోజు కూడా ఒక 2 డివిజన్స్ ఆయన సొంతగా ఇంటింటికి తిరుగుతూ ప్రజలతో మమేకమై వారి పట్ల వాళ్ళకి ఏమేమి పథకాలు అందుతున్నాయి, వాళ్ళ కనీస వసతులు ఏంటి, వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏం కావాలని చెప్పి ఆయన ప్రతి డోర్ టు డోర్ టచ్ చేస్తూ ఆయన కార్యక్రమం చేసుకుంటే అనూహ్యమైన స్పందన వస్తుంది. దానికి ఎంత స్పందన వస్తుంటే ఇవాళ దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. ఎందుకంటే 28వ డివిజన్లో వాళ్ళు తిరిగారు. ఆయన అక్కడ ఎవరు వచ్చినా కూడా చాలా హ్యాపీగా ముందుగా, ఎందుకంటే ఈ తల్లికి వందనం ఒకటి, అట్లానే వాళ్ళకి 4000 పెన్షన్ ఒకటి, ఇవన్నీ గ్యాస్, ఉచిత గ్యాస్ ఒకటి, ఇవన్నీ రావడంతో ప్రజల నుంచి మాత్రం నెంబర్ 1 స్పందన ఉంది. ఇవాళ ఒంగోలు మున్సిపాలిటీ గాడి తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్ళటానికి దామచర్ల జనార్దన్ గారు ఆయన చేస్తున్న కృషికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మేము ఈ కౌన్సిల్లో వచ్చిన తర్వాత ఇంత డెవలప్మెంట్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ, ఎందుకంటే ఆయనకు ముఖ్యంగా డ్రైన్స్ మీద ముఖ్యంగా కాన్సన్ట్రేట్, ఎందుకంటే శానిటేషన్ ముందు బాగుంటే ప్రజలందరూ ఇబ్బంది లేకుండా ఉంటారని చెప్పి.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కొదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసెదిరా, ఉప్పెన తీరుగా వస్తడురా చూసుకోండిగా. పేదల దోచిన ద్రోహులపై అగ్గై మండినవో, నెత్తురు చిందిన ఈ భూమిపై ప్రగతిని చూపినవో.
పేదల దోచిన ద్రోహులపై అగ్గై మండినవో, నెత్తురు చిందిన ఈ భూమిపై ప్రగతిని చూపినవో.
తరాల చీకటి అంతం చేసిన పున్నమి చంద్రునివో, ఇంటి బిడ్డవై వేదన తీర్చిన పేదల సూర్యునివో, ఓ మండే నిప్పుల కొలిమై రగిలిన కోగడవే నీవో, కల్లా కపటము ఎర్రగని ప్రజలకు ప్రేమను పంచినవో. రాజు పేద భేదం చూపని గుణమే తన సొంతం, అను నిత్యం జనసేవకు అన్నా చుట్టెను శ్రీకారం.
రాజు పేద భేదం చూపని గుణమే తన సొంతం, అనునిత్యం జనసేవకు అన్నా చుట్టెను శ్రీకారం.
ధర్మమే ప్రాణం అంటడురా, ఏ ధనముకు లొంగడురా, అర్ధులా ఎత్తులు అన్నా చిత్తే చేస్తాడురా, పార్టీ భేదము చూపడురా, ప్రజలే దైవమురా, శత్రువునైనా ప్రేమించే మనసే ఉన్నదిరా, నీ సేవకు సాటెవరన్నా.